ఏమండి, వీడియో ఆన్ చేసి వెళ్ళరా పో. చిన్నమ్మాయికి ఎగ్జామ్స్ అయిపోయిందండి, పడుకోనుంది. పెద్దదానికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, 23 దాకా ఉందని చెప్పాను కదా. రెడీ అవుతుంది. డాడీ టిఫిన్ తీసుకురమ్మంటే, సరే ఆపే, టిఫిన్ తీసుకురమ్మంటే వెళ్తున్నాడు. స్నానం చేస్తుంది.
ఇదేంది?
తర్వాత ముందు రాగి జావ కాసుకుందామా?
ఒకటే.
దోశ లేదు, ఒక దోశ తీసుకొని రా. ఇదిగో.
ఇదేనండి హోటల్. అమ్ముడు దోశ పాస్ లేవా? మా ఇంటి పక్కన దగ్గరలోనండి. ఇంటి రెండో ఇల్లు పక్క దాటితే మా ఇల్లు హోటల్. ఇక్కడ పప్పుర్నాలు, ఇడ్లీలు, దోశలు అన్నీ దొరుకుతాయి.
ఉమారెడ్డి కొడుకు.
అదే చేస్తారులే. ప్రస్తుతానికి ఒక దోశ తీసుకొచ్చానండి. మా అమ్మాయి వెళ్ళిపోతే తర్వాత ఇడ్లీ, పప్పునాలు తెచ్చుకోవాలి. ఇదేనండి ఇల్లు, పక్కనే రెండో ఇల్లు దాటితే ఇల్లు. అయ్.
ఏం చేస్తున్నావు?
టీ పెడుతుంది. ఏం చేస్తా, నిద్ర లేచినప్పుడు నాకు టీ కాకపోతే ఉండలేను.
ఓ ఏంటో పెద్ద వంట చేసినట్టు ఫీల్ అవుతున్నావు కదే ఒక టీకి కూడా. కొట్టు.
నువ్వు టీ పెట్టేయట్లేదు కానీ నేను పెట్టిస్తాను టీ.
నీకు అలవాటు కదండి టీ పెట్టడం అంటే కొంచెం.
గాలి గారిపోతుంది, గాలి గారిపోయింది.
అంటే బాగా ఇట్రా ఇట్రా పెళ్ళి ఇట్రా.
చెప్పు.
పెళ్ళికి ముందు టీ అంటే ఎంత ఇష్టం నీకు చెప్పాలి. నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు మా ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఏమైంది చెప్పు.
టీ అంటే
మా ఇంటికి వచ్చినప్పుడు
టీ అంటే తాగేవాడిని కాదు,
అసలు ఏం ఎలా నేర్చుకున్నావు చెప్పు. స్టార్టింగ్ మమ్మీ ఇచ్చినప్పుడు ఏమన్నా అడిగి
వద్దనేవాడిని, నాకు అసలు ఇష్టం లేదని. మా ఆవిడ నేర్పించింది. ఇప్పుడేమో టీ లేకపోతే ఉండలేకపోతున్నా. అట్ట అలవాటు చేసింది,
ఇప్పుడు మరీ దారుణం. పెళ్ళైనప్పుడు మా అమ్మ టీ ఇస్తే వద్దంటే వద్దని పారిపోసేవాడు. ఇప్పుడు అలవాటు అయిపోయి ఒకరోజు టీ తాగకపోతే విపరీతమైన తలనొప్పి వచ్చేది. దానికి కారణం నేనంట.
ఏడ్ చేసింది. మందు బానిసలు మందుకి ఎట్ట ఎడిట్ అయిపోతారో నేను అట్ట టీకి బానిస అయిపోయా. అట్ట చేసావు అయిపోవచ్చు.
పెట్టావా? ఇంకా ఏంటి, ఇంకా ఏంటి ఏమని చెప్తావా?
అటుకెళ్ళి పాడైపోతుంది కదా, వేరే ఉంది కదా. ఏం చెప్తాం, ఏముందని చెప్పడానికి ఇంకా ఏం లేదు.
మరి నా గురించి ఏమన్నా ఒక ముక్కలో చెప్పు.
భార్య ఒక్క ముక్క.
నా గురించి నేను ఎవరో ఆగు, నేను ఎవరో చెప్పమనలేదండి.
అదే నీ గురించా?
నా గురించి ఏదన్నా ఒక మాట చెప్పు అంటున్నా.
shalini.
పేరు కాదండి, నా గురించి.
ఏం చెప్పాలి?
అన్నీ చెప్తున్నావు మంచిది అని అన్నావా?
భార్య మంచి ఉత్తమమైన భార్య.
అంటే అడుక్కుని చెప్పించుకున్నట్టు అంటే వాళ్ళందరూ అట్టే అనుకుంటున్నారండి.
ఎందుకంటే
నేనేందో గట్టిగా నిన్ను బతిమలాడి టార్చర్ పెట్టి చెప్పినట్టుంది.
లేదు లేదు లేదు, నిజమే చెప్పాను, నిజమే చెప్పా.
చెప్పు చెప్పవే, ఇటు తిరిగి చెప్పు, ఇటు తిరుగు, ఇటు సరిగ్గా చెప్పు.
వాళ్ళ ముందు పొగడతలు చెప్పకూడదు, వాళ్ళ ముందు అవి చెప్పకూడదు, కానీ తెలుసు.
ఇప్పుడు నేను కూడా వచ్చి సరిగ్గా చెప్తున్నాను, చెప్పు.
అడుక్కు చెప్పుకోకూడదు ఇవి అన్నావు కదా బే, ఉంటుంది మనసులో ఉంటుంది.
ఇటు ఆహా చెప్తున్నావు, ఇటు తిరిగి చెప్పు అంటున్నా. ఇటు తిరుగు.
చెప్పానుగా, మంచిదండి, ఉత్తమే భార్య.
నీ నవ్వులనే తెలుస్తుంది. ఆ తల్లి వస్తున్నా ఉండు. చూసావా అసలు ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు.
నేను దారుణంగా ఏం మాట్లాడాను అక్కడ ఉంది.
నాకు కోపం వచ్చింది, టీ తాగనండి. మిషన్ నా కోపం వచ్చింది, తాగను.
అమ్మయ్యా, టీ తాగవా? అమ్మయ్యా, నేనే తాగేస్తా మొత్తం. వాసనకి పడిపోతారు. ఏం చేయాలా?
ఏం తిప్పు మిషన్లో.
మళ్ళా గట్టిగా తిప్పుతున్నారు. ట్యాప్ గట్టిగా తిప్పండి, చిన్నగా తిప్పండి.
నేను అలిగానులేవే, అలిగానులే, అలిగానులే, అలిగాను,
మళ్ళీ రబ్బర్ది అది, ప్లాస్టిక్ పాడైపోతాయి. ఎందుకు అలిగావు?
అలిగా.
ఎందుకు అలిగావు చెప్పు.
నువ్వు ఇందాన అడుక్కుంటున్నాను అన్నావు కదా,
మరి అదేంటి అడుక్కుని ఏం చెప్పించుకోకూడదు.
నేను అడుక్కున్నానా?
మరి అడిగావు కదా, నేను నాకు చెప్పాలనిపించినప్పుడు చెప్తా, నాకు చెప్పాలనిపించినప్పుడు చెప్తా.
ఇటు తిరుగు చెప్పు అన్నాను కానీ
చెప్పే రోజు ఒకటే టైం ఉంది.
సరేలే, సరే
లేకపోతుంది లేలేండి, నిజమే. మా భార్య దొరకడం నా అదృష్టం. ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ దొరకలేదు భార్య. అబద్ధం కాదు, సీరియస్గా చెప్తున్నా.
కొంచెం టీ పోసివా
టీయా?
ప్లీజ్, కొంచెం టీ పోసివా? ఇప్పుడు ఆనందంగా ఉంది నాకు.
సరే టీయే పోస్తా. ఆన్
అలా కాదు, గ్లాస్లో, గ్లాస్లో.
ఇక్కడ పోసి నోట్లో పోసేస్తా. టీ పోసిమన్నావు కానీ గ్లాస్లో పోసిమని చెప్పలేదుగా.
వస్తున్నా, వీడియో తీస్తున్నా.
వాళ్ళకేం చూడు పో.
ఏమండి ఏసీ వాళ్ళు వస్తున్నారు ఈరోజు?
రాత్రి సత్యం అమ్మ గాలి లేక
అసలు గాలి రావట్లేదండి, ఏసీ సర్వీసింగ్ చేయాలంట.
సర్వీసింగ్ చేయించు బండి కాసం.
వచ్చారు నిన్న, వచ్చి చూసుకొని వెళ్ళారు. ఏమైందో ఈరోజు వస్తానన్నారు. వచ్చి క్లీన్ చేసేటప్పుడు కూడా వీడియో తీసి చూపిస్తాం. క్లీనింగ్ బాగుంటుంది అంట. లోపల అది మిషన్ ఏదో తెస్తానన్నారు కదా, మిషన్ తెస్తానన్నాడు కదా, చూసుకొని వెళ్ళారు.
అది కెమికల్ వాష్ అండి. చూసుకోవాలి లేదు.
Thanks అండి. అదో దాంట్లో పోయి ఇద్దరం పోసుకుందాం. Thanks అండి టీ పెట్టించినందుకు.
కొరికి కొరికి ఎరగొట్టి నాకు పెట్టింది
బాగా బాగా
జరుగుతాయి. అది అటు కూర్చోద్దు, అటు కూర్చో. కానీ ఏంది తినడం?
తింటుంది మా అమ్మాయి స్కూల్కి వెళ్ళడానికి. అబ్బా ఎన్ని కష్టాలు అది తినడానికి, టైం అయిపోతుంది. కానీ ఈరోజు ఏం ఎగ్జాము? మొత్తం చదివేసావా?
మొత్తం చదివేసేసి ఒక్కటి
సరే తిను, అది ఒక టైం అయిపోయింది, 8కి వచ్చింది. ఇంకా జడ కూడా వేసుకోవాలా, పౌడర్ రాసుకోవాలా. కానీ 8కి
8:30గా 8:30కి వస్తుంది.
సరే. కానీ ఏంటంటే కింద కూర్చున్నావు,
చాలా రోజులు కిందకి వచ్చి
చాలా రోజులు అయిందా?
సార్ రోజు కూర్చున్నారుగా.
బండ్ల చల్లగా ఉంది, హాయి గాలిగా వస్తుంది, బయట నుంచి చల్లగా వస్తుంది.
ఎలా వస్తుంది తెలుస్తుంది.
బాయ్ బాయ్ తల్లి. నిస్సి బాయ్. వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయింది. కంఫర్ట్ వేయలేదుగా. ఎక్కడా?